బిడ్డ మీ రాజ్యం ఎక్కడ, మీ దేశం ఎక్కడ? ఆలింగ కాళింగ నేట గోపాల్ 66 రాజ్యాలు 77 దేశాలు ఎక్కడ బిడ్డ? ఏం కట్టం వచ్చింది బిడ్డ, ఏం ఆపద వచ్చింది, ఎందుకు గురి పెట్టుకుంటారు
క్షణమైతే మా ప్రాణం వెళ్ళిపోవు, మా తల్లి గారు వెళ్ళిపోతూ మేము మా తండ్రి గారు వెళ్ళిపోతూ అయ్యా. ఇలా మా ప్రాణం కాపాడి నువ్వు ఏ ఊరు బిడ్డ, ఏ రాజ్యం ఉన్నది? పుట్టుక చూస్తేనేమో రాజుల పుట్టుక ఉన్నది, ఎత్త చూస్తేనేమో బుచ్చగల్ల ఎత్త ఉన్నది. నా తల్లిదండ్రులు ఎవరు మీకు దిక్కులేరా అని అడగంగానే తెల్ల దారానికి నల్ల ఊస ఎక్కిచ్చినట్టు ఆయన మరి సుందరసేన నగరం, మా నాన్న సుందరసేన మహారాజు, మా తల్లి సుందరదేవి, మా అక్క కర్ణవాతి, నా పేరు కర్ణవాతి.
బిడ్డ?
మా తల్లి నా ఇద్దరు బిడ్డలతోడ కొడుకులేరా అని మా తల్లి వాడవాట గుళ్ళల్ల పూలు ఎత్తే ఆ భగవంతుడు వెళ్ళి వచ్చిండు. ఓ తల్లి సుందరదేవి, నీకు కొడుకు ఫలం ఎత్తగాని కొడుకు పుట్టినాక కొడుకు పేరు పెట్టుకున్నాక 22 రోజులు తల్లి చచ్చిపోయిండు, తండ్రి చచ్చిపోయిండు. మా అక్క మమ్మల్ని ఎమ్మడి పెట్టుకొని మా అక్కలింటికి పోతే పాపకారి భావనను పొందుకోరినందుకు మా అక్క మమ్మల్ని ఇద్దరిని వనవాసం వెళ్ళ కొట్టింది నాయన. తల్లి లేవు పిల్ల నావేమో నాయన,
నా
తల్లి లేని పిల్ల నావేమో నాయన,
నాయనా
అనాథలు ఉన్నవయ్యా ఓ నాయన,
నా
మేము అబ్బగతలో ఉన్నవయ్యా ఓ నాయన.
నాయనా
శిరమైతే ఈ మర్రికాడ మా ప్రాణం పోవునయ్యా, మా ప్రాణం కాపాడు ఎందుకయ్యా, శిరమైతే మేము చచ్చిపోదు, మా పీడ వాసిపోవు అయ్యా, మీరెవరయ్యా రాజులారా.
అయ్యా మీరెవరయ్యా రాజులారా,
అయ్యా ఏడవాకు కన్న బిడ్డ నా బిడ్డ,
ఎడవాకు కన్న బిడ్డ నా బిడ్డ,
అయ్యా నీకేమో కట్ట వచ్చే నా బిడ్డ,
నీకేమి కట్టవచ్చే నా బిడ్డ.
మేము కూడా కట్టం లేకపోతున్నాం బిడ్డ. మాది మలయాళపురి పట్టణం ఉన్నది, మలయాళ మహారాజు నా భర్త, నా పేరు మాయలాడి, నా బిడ్డ మమతరాని. నా భర్త పేకాటకు మరిగిండు, అవో జూదం ఆడిండు, మగవకు ఈనాడు గనక అవో మగవతోటి ప్రేమ చేసిండు. మరి జూదమాడి కళ్ళు తాగి నా భర్త రాజ్యం ఓడుకుండు, దేశం ఓడుకుండు, చేతుల సిల్లి కవ్వలేదయ్యా. ఏదన్నా ఊరికి పోయి పల్లె పోయి కట్టం కైకులు గీలు చేసుకొని బతుకుతామా అని కూడా ముగ్గురం అత్తంటే బిడ్డ మీ కట్టం మా తోడు చెప్పుకుర్రు, మా కట్టం మీ తోడు చెప్పుకున్నాం బిడ్డ. అడవిలో ఇద్దరం కలిసి ఏదన్నా ఊరికి పోదాం, పల్లె పోదాం బిడ్డ. సావే మనిషికి బిడ్డ అగో కారణం కాదు బిడ్డ. సత్య పొలగాన్ని బొక్కలు కావు మనుండి సర్గానికి తంతలు కట్టమమ్మా.
బిడ్డ కట్టం కొన్ని రోజులు సుఖం కొన్ని రోజులు. కట్టం వచ్చినాడు ఏడవద్దు, సుఖం వచ్చినాడు సంతోషపడద్దు. కష్టపడ్డోళ్ళకి తర్వాత సుఖం దొరుకుతుంది. బిడ్డ మేము కూడా కట్టంలో ఉన్నాం, మీరు కూడా కట్టంలో ఉన్నారు.